ఓం గణేశాయ నమః, సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. Gnanapradipika ఛానల్ని వీక్షిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ జ్ఞానప్రదీపిక ఛానల్ తరఫున పాతూరి జ్ఞానేశ్వర శర్మ హృదయపూర్వక నమస్సుమాంజలులు. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఏదైనా వ్యాధి సంక్రమించినప్పుడు ఋగ్వేదములోని పదవ మండలంలోని నూట అరవై మూడవ సూక్తం, దీన్ని అక్షీభ్యాం తే సూక్తం అంటారు. ఇది రోగ నివారణ సూక్తము అని కూడా అంటారు. ఈ సూక్తాన్ని పారాయణ చేస్తే వెంటనే ఉపశమనం కలుగుతుంది. వ్యాధులను తగ్గించటానికి ఈ సూక్తంలో స్వయం సూచనలు అంటే ఆటో సజెషన్స్ ఇవ్వబడినాయి. ఆరోగ్యకరమైన జీవితం గడపటానికి వేదములు ప్రసాదించిన స్వయం ప్రేరణయే ఈ సూక్తం. ఈ సూక్తంలో శరీరంలోని తల వెంట్రుకల నుండి గోళ్ల వరకు ప్రతి అవయవంలో ఉన్న రోగము నశించి ఆరోగ్యము చేకూర్చమని ప్రార్థించే సూక్తము అక్షీభ్యాం తే సూక్తము. స్వామి వివేకానంద తన సోదర సన్యాసి అయిన శారదానందకు ఈ సూక్తాన్ని గురించి ఇలా వ్రాశారు. ఇప్పుడు నీకు ఒక ఆశ్చర్యకరమైన విషయాన్ని చెబుతాను. మీలో ఎవరైనా వ్యాధిగ్రస్తులైనప్పుడు ఆయనో మరొకరో వ్యాధిగ్రస్తుని తన మనస్సులో తలుచుకోవాలి. ఆయన ఆరోగ్యంగా ఉన్నాడని మనస్సుకు దృఢంగా చెప్పాలి, ప్రగాఢంగా భావించాలి. మీ ఇద్దరూ వెయ్యి మైళ్ళ దూరంలో ఉన్నప్పటికీ దీనిని నువ్వు జ్ఞాపకముంచుకో. దీనిని నువ్వు ఆయనకు తెలియకుండానే చేయవచ్చు. దీని మూలంగా ఆయన సత్వరమే వ్యాధి నుండి కోలుకుంటాడు అని స్వామి వివేకానంద ఆమెకు వ్రాశారు. ఉదయం లేవగానే స్నానము చేసి నిత్యకర్మానుష్ఠానము చేసుకుని పరిశుభ్రమైన దుస్తులు ధరించి మీకు గాని ఎంతో దూరంలో అనారోగ్యముగా ఉన్న మీ బంధువులు లేక మిత్రులను వారి గోత్రమును వారి పేరును తలుచుకొని వారికి సంపూర్ణ ఆరోగ్యం కలగాలని సంకల్పించుకొని ఈ సూక్తమును పారాయణ చేయండి లేక వినండి. తప్పక వారికి ఆరోగ్యము చేకూరుతుంది. ఇప్పుడు ఈ సూక్తాన్ని విందాం. అథ సర్వరోగ నివారణ సూక్తం అక్షీభ్యాం తే ఇతి షడ్రుచస్య సూక్తస్య వివృహ కాశ్యప ఋషిః యక్ష్మనాశనో దేవత అనుష్టుప్ ఛందః సర్వరోగ నివారణే వినియోగః. ఓం అక్షిభ్యాం తే నాసికాభ్యాం కర్ణాభ్యాం చుబుకాదధి యక్ష్మం శీర్షణ్యం మస్తిష్కాజ్జిహ్వయా వివృహామితి. గ్రీవాభ్యస్త ఉష్ణిహాభ్యః కీకాసాభ్యో అనుక్యాత్ యక్ష్మం దోషణ్యా అమంసాభ్యాం బాహుభ్యాం వివృహామితి. ఆంత్రేభ్యస్తే గుదాభ్యో వనిష్ఠో హృదయాదధి యక్ష్మం మతస్నాభ్యాం యక్నః ప్లాసిభ్యో వివృహామితి. ఊరుభ్యాం తే అష్ఠీవద్భ్యాం పార్ష్ణిభ్యాం ప్రపదాభ్యాం యక్ష్మం శ్రోణిభ్యాం భాసదాద్భంససో వివృహామితి. మేహనాద్వనం కరణాల్లోమాభ్యస్తే నఖేభ్యః యక్ష్మం సర్వస్మాదాత్మనస్తమిదం వివృహామితి. అంగాదంగాల్లోన్మోలోన్మో జాతం పర్వాణి పర్వణి యక్ష్మం సర్వస్మాదాత్మనస్తమిదం వివృహామితి. ఓం శాంతి శాంతి శాంతి.